Welcome to JANAGALAM NEWS. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 18వ వార్డు ఇన్ఛార్జ్ సరోజమ్మ ఆధ్వర్యంలో వార్డును సందర్శించిన గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి వార్డు ప్రజలతో మమేకమై వారి సమస్యలను నేరుగా తెలుసుకోగా, వాల్మీకి నగర్లో డ్రైనేజీలు లేవని, త్రాగునీటి పైప్ లైన్లు డ్రైనేజీలో ఉన్నాయని, అందువల్ల నీరు కలుషితం అవుతున్నదని చెప్పారు. ఇదంతా విన్న గుమ్మనూరు నారాయణస్వామి వెంటనే స్పందించి ఆ సంబంధిత అధికారులను, శానిటైజ్ మరియు సచివాలయం సిబ్బందిని పిలిచి సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అలాగే చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు మరియు ఇల్లు కట్టుకోవడానికి లోన్లు కూడా ఇప్పించండి అని ప్రజలు కోరారు. ఈ సమస్యలు అన్ని విడతల వారీగా పరిష్కరిస్తామని గుమ్మనూరు నారాయణస్వామి ప్రజలకు మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, తలారి మస్తానప్ప, ఉడదాల ప్రభాకర్, బేపార్ గౌసియా, షేక్ ఫజులు, నగర డోన్ వీరేష్, అంజీ, గుజిరి కాజా, మహానంది హనుమంతు, విజయలక్ష్మి, శివన్న పాల్గొన్నారు.
2.5 లక్షలు ఇస్తూ మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ వేస్తే 4 ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కట్టుకోండి బాగా అమ్మా. ఆ?
నేను అక్క అన్న ఎమ్మెల్యే నా తమ్ముడు పింఛను తమ్ముడు వీళ్ళంతా పెద్ద పెద్ద గ్రూపు.
ఏ పెద్దమ్మా? తమ్ముడమ్మ, తమ్ముడమ్మ, తమ్ముడు. రైట్, రైట్.
ఓట్లు కూడా 20 పైన ఉంటాయి కదా.
షాగ్నూర్ ఈ ఖాళీ జాగా కదా.
మీ అదే ఖాళీదే వస్తే
ఇదంతా ఖాళీనే.
ఇప్పుడు గవర్నమెంట్ 2.5 లక్షలు, అప్పుడు 1.80 ఉండే, ఈసారి 2.5 లక్షలు ఇస్తుంది. మళ్ళీ ఇంకా 1.5 లక్షలు ఎక్కువ వస్తే 4 అయితే కావచ్చు. మీరు రాపించుకోండి, కట్టుకోండి ఇప్పుడు.
రాసుకుంటాడు. నీ నెంబర్ చెప్పురా, ఫోన్ నెంబరు.
ఫోన్ నంబరా?
తెలుసు
చిన్న ఇంకా బాబు చెప్తుంది చూడు సార్,
హౌసింగ్ కాదు రాపి
ఇంకా బాబు చెప్తాను చూడు.
చూసారా? డైరెక్ట్ రాపి అంతనే.
నెంబర్
హౌసింగ్ ఆయన రామను
ఫోన్ నెంబర్ చెప్తుంది చూడు.
నువ్వు దాంట్లో దాంట్లో
దాంట్లో చూసి రాసుకో దాంట్లో.
क्या बोलो?
ఇది మిస్ కాకుండా ఫస్ట్
మనీ
100% చేస్తాం.
మనం ఏం చేయాలి? ఖాళీ జాగాకి
ఖాళీ జాగాకి మనం లోన్ పెట్టేయాలి. వాళ్ళవన్నీ ఆధార్ కార్డులు అవన్నీ ఇప్పించుకోవాలి. ఆధార్ ఇప్పిస్తాం సార్.
విఆర్ఓతో పొజిషన్ ఇప్పి, విఆర్ఓతో పొజిషన్ ఇప్పినాక అవుట్ సైడ్ వాళ్ళకి అలాట్ అవుతుంది. ఎలిజిబుల్ అప్పుడు అయ్యేది.
రైట్ సార్, అవుట్ సైడ్ కావాలి సార్.
అవుట్ సైడ్ ఖాళీ జాగా కాబట్టి మన విఆర్ఓతో పొజిషన్ వేయాలి.
పొజిషన్
తర్వాత ఇది
ఆడ కట్టించుకుందామని.
అది వాళ్ళు ఎస్టిమేషన్ ప్రకారం వేస్తారు బజ్జీ.
విఆర్ఓ వచ్చినారా?
అవునులే సార్,
విఆర్ఓ ఎవరు?
గవర్నమెంట్ ఎస్టిమేషన్ యాడ్ చేస్తే అది పెట్టి
పొజిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆ స్కీమ్కి ఇదవుతుంది.
శ్రీనివాసం వేసుకో, పోయి శ్రీనివాసం.
ఓకే,
కోయ శ్రీనివాస.
నా కొడుకు పేరు కానీ రాసుకో. నా పేరు మీద అంటే రావంట, నా కొడుకు పేరు మీద
అంతే.
అంతేలే.
చేస్తాను.
మా సెల్ నెంబర్ చెప్పండి.
మ్యారేజ్ అయిందా?
ఆయన చేయండి కూతురగా బాబు.
రైట్. కొడుకు పేరే రాస్తాం.
ఇద్దరు నీ గుర్తు నీ పేరు.
అప్పుడు ఒకసారి సార్ ఫోటోకి తీసిపోయి కదా.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎంత వస్తుంది?
వస్తుంది సార్, 4000 వస్తుంది.
ఎవరు ఇచ్చేది?
చంద్రబాబు నాయుడు
అదే
అంటే ఆడ కాలువ పోయింది మొన్న.
డ్రైన్ చేసి వస్తే చేపిస్తామా? డ్రైన్ చేపిస్తాం.
ఇట్లా నీళ్ళు ఫ్లోటింగ్ ఇది హైట్ అయిపోయింది కదా ఇది. ఇప్పుడు నీళ్ళు ఎట్లా పోయేది ఇది?
ఇట్లా కాలువలేకే ఏమంటే ఇంట్లో పోయేది అంతే.
కాదు, నీళ్ళు ఇట్లా పోవాలా ఇట్లా పోవాలా?
ఇట్లే పోలేదు అంటే ఎక్కడ రోడ్డు
ఇప్పుడు నీళ్ళన్నీ వచ్చి ఇట్లా నిలబడతాయి. దీన్ని స్లో అక్కడి నుంచి స్లోప్ చేసుకొచ్చి ఇక్కడ ఏడన్నా కాలువలో పోతే అట్లా చేయాలి.
పెద్దగా కాలువ కట్టాము. స్లోప్ వచ్చేసి ఇట్లా అప్ అండ్ డౌన్ దానికి పోతున్నాయి. దాన్ని ఇట్లా కొంచెం స్లోప్ చేస్తే ఇంటికి వెళ్ళిపోతాయి.
మరి పైన ఒక లేయర్ వేసుకొని
4 ఇంచులు అట్లా పెట్టుకొని
ఈ ఏరియాలో కాదు
ఆడుతూ నీళ్ళు ఇట్లా వచ్చేది.
ఇప్పుడు చిన్న చిన్న కదా, చిన్న చిన్న ఇది కాబట్టి
స్లోప్ ఇట్లా కలిపితే
రాజు రాజు
చేపిస్తాం. ఆ కాలువలో పోతే చేద్దాం. అది
లోన్ అయిపోయింది కదా, లాస్ట్ బిల్ వరకు పెట్టినాము.
వచ్చింది లోన్ రా, కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయిపోయింది.
అయిందా?
పాతదానికి
దీనికంటే దీనికి
2.5 lakhs వచ్చింటే దానికి మొత్తం శాంక్షన్ చేసినాం, బిల్లు కూడా అయిపోయింది.
వచ్చిందంట కదా.
ఇప్పుడు వాళ్ళే చేసుకోవాలి.
పాతదానికి.
దీనికా?
కార్డు ఉండాలా? కార్డు వేరే ఉండాలా?
వేరే ఉండాలి. మ్యారేజ్ అయింది కదా.
కాదు, మైన్ ఇదే వాటర్ ఇంట్లో పోతున్నా నీళ్ళు అంతే.
చేస్తారు.
పిల్లలు ఉంటారు కదా చాలా మంది.
గుమ్మరు చేనుకు పోయినా. చేపిస్తాను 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 చేపిస్తాం. నా కాలువలో పోతే అట్లా చేద్దాం.
మీరు ఇట్లా పోతే ఎట్లా?
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు అమ్మా.
చంద్రబాబు నాయుడు లక్ష్మి.
ఇది పూర్తిగా నిలబడిపోయినది. నిలబడిపోయింది.
అయిపోయాటి బా.
దీన్ని ఎత్తుకోవాలి. దాన్ని ఎత్తుకొని రావాలి ఇట్లా. అట్లా అదే అక్కడి నుంచి ఎత్తుకొని వస్తే సరిపోతుంది.
అదే అదే ఇప్పుడు చెప్పినామా.
లేదు కాలు చేపిస్తామమ్మా, చేపిస్తాం చేపిస్తాం.
బునిపించినారు అంతా ఆడింటి బాధలాడుకొని బునిపించినారు. నువ్వు రా మంగు.
అవునా?
అవునవును.
లేదు చేపిస్తాం, కాలు చేపిస్తాం.
బండలు నీట్ చేసుకుంటే మీ స్థలం మీ ఇంటి ముందరే ఉంటది.
కాలు చేస్తే ఎంత కొడతారు కట్లన్నీ.
అప్పుడు మళ్ళీ
ఒకటేనా? రైట్.
కట్టినాక మళ్ళీ వేసుకుందు.
అవునా? వీళ్ళు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇచ్చేదమ్మా? మీరంటే?
కాదు, చెప్పినాము చంద్రబాబు నాయుడు అనల్లా 4000 పెట్టినాడు కదా.
అప్పుడు 3000 వస్తుండే కదా, ఇప్పుడు 4000 వస్తుంది.
గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో 3000. అదే సంవత్సరానికి 250.
ఇక్కడ రాసుకున్నా అలాగా, ఇక్కడ రాసుకున్నాడు చూడప్పా.
ఎవరి పేరు రాపిస్తే?
మీ కొడుకు పేరు, ఫోన్ నెంబర్ 8140.
VRO ఎవరు? ఇక్కడ పొజిషన్ ఇప్పండి.
Sir, 434359.
First name చెప్పక.
8140434359.
రైట్ కాంపౌండ్ కదా నువ్వు కట్టుకునేది, మరి ఇంకా దీని పక్కన కాంపౌండ్ వస్తుంది, ఏమి పైకి వేపిస్తాం లేదండి.
కొంచెం పై అడ్జస్ట్ చేసి
పైకి వేపిస్తాం. ఇది కొంచెం ఇది పైపు పెట్టాను కొంచెం. మరి ఏం తగులుతుంది అంటారు? 40 అవుతుందా? ఇవే తీపిస్తాను.
3 నెలలు పైన అయితే.
ఏం తీపేయాలా? అది
మొత్తం కాలువ పడిపోయింది.
కాలువ పడిపోయింది కదా, ఇదే ఇప్పుడే మాట్లాడుతుంది. అవునా, ఇదే కదా కదా
పోసుకొని మళ్ళీ రోడ్డు గుని పోయే పరిస్థితి.
ఇది వర్క్ ఇదే పెద్దది కదా.
ఏమంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది, 40 లక్షల దాకా జనరల్తో కష్టం అవుతుంది అని చెప్పేసి వేరే దాంట్లో పెడతాం.
అవునా, నీళ్ళు కూడా ఎక్కువ వస్తుంది దీనికి కదా.
ఇంకా రోడ్డు పనికిరాదు
వేరే దాంట్లోనా? ఇప్పుడు అది ఏదో ఒకటి క్యాన్సిల్ అవుతుంది. ఏమ్మా చెప్పండి అమ్మా, ఇల్లు కట్టుకోరా మీరు? కట్టుకోరా?
పింఛను ఎవరికి?
అవునా, చిన్న వయసుకి చనిపోయిందా? అదే ఎవరు ఇచ్చేది? పైన పైన ఎవరు? మొన్న 4000 3000 ఇస్తున్నప్పుడు నీకు తెలుసా? 4000 ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు.
4000 చంద్రబాబు నాయుడు చేసింది మీకు. అప్పుడు 3000 వస్తుంది. చేపిస్తాం,
చేస్తాంలే.
ఉందా రైలు కాంపౌండ్ రైలు అవతల పైన కట్ చేద్దామా కేక్? చూడు, ఇంకా ఇంకా
మొన్న కొలతలేదు.
ఇట్లా
వీటికి ఈ లైన్ అంతా వేరే, ఇక్కడ
అవునా, పెట్టుకుంటారా? పిల్లల పేరు మీద మరి కొడుకు పేరు పెట్టి
మీ పేరు రాపి, నేను మళ్ళీ
పేరు
కార్డు వచ్చినా పెట్టి చెప్పు.
Number, mobile number, mobile number.
స్థలం లేదా? కొత్త స్థలం, స్థలం రాపియండి.
స్థలంకి రాబట్టి పేరు రాపిపా.
సొంత స్థలం.
మన పెద్దమ్మ బాబాయ్ జరంబాయ్ పెద్ద పెద్ద అంటే వాళ్ళ బిడ్డ వీళ్ళు కొడుకు చేసుకున్నారు.
అవునా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
97 03.
పెద్ద పెద్ద రైల్వే పని చేస్తారు కదా.
మన వాల్మీకి నగర్లో మన 73 పెద్దమ్మ కర్రగా
ఇట్లా వాళ్ళకి పేరు రాపితేనేమో. ఈమెకి కావాలా పాపము. ఆ బిడ్డ రాసుంకులో మేలు కదా రా.
ఇప్పుడు సర్వీస్ వస్తుంది కదా.
16 49.
ఆ?
ఇంకా రాలేదు, శాంక్షన్ కాలేదు.
పెట్టు. బళ్ళారి బాబు సింగ్ పేరు, మీ భార్య పేరు రాపియాల కదా.
నాగరత్న 73 046.
హౌసింగ్ దీన్ని చేయాలి మనం. ఆ? రేషన్ కార్డు లేదా? వాళ్ళు వెళ్ళిపోయారప్పా. రేషన్ కార్డు లేదండి. అది వాటర్ బాటిల్.
కార్డుకే కదా.
మీకు ఇద్దరికి లేదా?
వీళ్ళ ఏమో అన్నదమ్ములు వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళకి లేవు, ఈడే ఉన్నారు. కదమ్మా, పిల్లలు ఈడే ఉన్నారు. ఈడే ఉన్నారు. అవును. ఆ, పెద్ద ఆమె ఈడే ఉందిలేమ్మా.
రైట్ కాదమ్మా.
పెట్టుకుంటే మంచిదిలేమ్మా.
అమ్మా.
అది కాలువలు తీసి కాసాము, బోర్ అయిపోయాను సన్నాము.
అమ్మా.
ఆడ బోర్ అయిపోయాను సమ్ము ఒకటి.
బోరేలా ఇక్కడెక్కడ అమ్మా? సిటీలో 400 బోర్లు ఉన్నాయి. నెలకి 10 లక్షలు ఊరు నిండా బోర్లు అయితే మేము డబ్బులు
అమౌంట్ జగన్ వచ్చి అప్పులు నెత్తి మీద పెట్టి పోయినాడు ఇప్పుడు. మా తెలుగుదేశం వాళ్ళు వచ్చి
ఇది కరెక్ట్.
జగన్ అప్పులు నెత్తి కుళాయిలు కాదు నాన్న.
నువ్వు చెప్పు, ట్యాంక్ పంపిస్తాం.
ట్యాంక్ నీళ్ళు
కాదు సమయం బాగున్నాయి. కుళాయిలకి బాగా ఎనీ టైం వచ్చేది. కనెక్షన్ పైపులు ఇప్పియండి.
కనెక్షన్
కుళాయిలు నీళ్ళు పైపులు వేసి.
కనెక్షన్ ఇప్పించి ఈడ ఒక సింటెక్స్ పెడితే అది చేయి. ఏమ్మా, ఒక సింటెక్స్ పెట్టిస్తాం, నీళ్ళు రావాలా? రైట్, ఇక్కడ సింటెక్స్ పెట్టిస్తామా?
కాలువలే కదా.
పెట్టిస్తాం మీరు సింటెక్స్ పెట్టిస్తాం.
అన్న ఎలక్షన్ కి ఎమ్మ చెల్లెలే ఏజెంట్ గా కూర్చోండి.
అవునా? నువ్వు యూజ్ చేసుకోవాలా? మనము అదే పని వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పినాము. కమిషనర్ కూడా వస్తున్నాడు, ఆయనే డైరెక్ట్గా పొద్దున్నే వస్తాడు. మనం మీ పని ఏమి, మీకు ఏమైనా వర్క్ కావాలంటే గ్యాంగ్ వర్క్ పెట్టుకోండి మీ area. Gang work 1 week 10 డేస్కు gang work పెట్టించినాం. అన్ని సందులన్నీ తిరిగేసారు.
అది అంత పైకి ఉంటే ఇంకా జల్లు వస్తాయి సమయం, అవన్నీ ఇక్కడంతా కసువు వస్తుంది.
అదే ఈ చిన్న చిన్న డ్రైన్లు కదా, చిన్న డ్రైన్లు కదా, అర్థమైందా?
పూడిక తీస్తే
గ్యాంగ్ వర్క్ పెట్టించేసుకోండి.
ఏం కాలువలన్నీ
కాలు
చెప్పినారులే బజ్జి.
మేలా నీకు?
మామూలు 4000 పింఛన్ వస్తుందా?
ఇది కాళ్ళ నొప్పులు అంట కదా, హాస్పిటల్.
స్థలాలు లేవు, ఏం లేవు.
స్థలాలు లేవు.
స్థలం రాపి, స్థలాలు రాపి.
రాపించుకోమా.
లోన్ లేదు, ఏం లేదు.
స్థలం మళ్ళీ స్థలం ఉందా?
స్థలం లేదు.
మరి
కొత్త స్థలం వస్తుంది.
స్థలం అడగమా, స్థలం అడుగు.
73 8
స్థలం వస్తే వాళ్ళే గవర్నమెంట్ కట్టిస్తారు.
217.
ఇప్పుడు వాళ్ళేం వేస్తారో లీలే కదా.
లేదు, కార్డుకే అన్ని అన్ని సార్లు తిరిగి.
ఎంత వస్తుంది? ఎవరు ఇస్తారు? కాదు, ఇచ్చేది పైన పైన.
ఇచ్చేది ఎవరు?
చంద్రబాబు.
కాదు నాగమ్మక్క, చంద్రబాబు నాయుడు కాదా నీకు? తెలుగుదేశం మన జయరామన్న.
మళ్ళీ చెప్పాలా? ఇట్లా పోదామా? రాలేదా? అవునా?
రాపించుకో ఇప్పుడు మా అల్లుడు స్వామి ఏం పట్టించుకోడు, నీ పేరు మీద రాపించుకో.
ఆయన పేరు మీద అప్పుడు ఆ సీట్లు శాంక్షన్. అవునా? ఆహా. అప్పుడు దాంట్లో ఎవరన్నా ఎక్కరాను మీరు?
అట్లా ఇట్లా తిరుగు కదా.
దాంట్లో షిఫ్ట్ కావాలా?
వీళ్ళంతా మన అన్న వర్గం 40-50 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. అంత బొమ్మలు చేసి వాళ్ళు జీవనాధారం చేస్తారు.
దాని నర్సింగ్లో వీళ్ళంతా 50
రైట్. ఓకే, వస్తలేదు, కాలు ఇదైంది కదా,
అది సర్టిఫికెట్ 40% ఉండాల. అట్లా కాదన్నా, నీ కాలు పోయింది అట్లా కాదు. డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తే దాంట్లో 40% ఉంటే ఒక రేషన్ కార్డు ఇద్దరు రెండు వస్తాయి.
మరి సదరానికి అప్లై చేపి, సదరం.
సర్టిఫికెట్ ఉందంటున్నావే. రేపు 1వ తారీఖు నాడు అప్లై చేస్తారు. 1వ తారీఖు ఓపెన్.
సదరాన్ని అప్లై చేసుకుంటే మెడికల్ ఇస్తారా?
వద్దు. చెప్పేదేను, సచివాలయం దగ్గర పో.
అనంతపురాన్ని వేయచ్చు, గుంటకల్లాన్ని వేయచ్చు, కర్నూలు వేయచ్చు, అప్పుడు చేసుకోవచ్చు. ఆ? మీ